లైవ్ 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 మాట్లాడతాడు అన్న, లైవ్ మాట్లాడతాడు.
నువ్వు కత్తునా న్యూస్ మాట్లాడుతున్నాడు.
నువ్వు కదండి.
ఈరోజు ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో జన సునామీగా మా తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా బ్రహ్మాండమైన నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసుకుంటున్నా. అదేవిధంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఏ నమ్మకంతో నన్ను పంపించాడో ఆ నమ్మకానికి ఆయనకి నేను బహుమానంగా గుంతకల్ నియోజకవర్గం ఇస్తానని ఆయనకు మాట ఇచ్చాను.
అన్నది అన్నది.
ఆ మాట ప్రకారం ఈ గుంతకల్ నియోజకవర్గంలో వాళ్ళందరూ మేలు చేశారు కాబట్టి ఆ ఆ గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలు ఏదున్నా కూడా తీరుస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. నేను గుంతకల్ నియోజకవర్గానికి వచ్చి అదృష్టం చేసుకున్నానని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.